UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కాస్టే అసలు చూసుకుంటే ఈ పిల్లి 1000 కోట్లు.
ఉమ్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏం చేస్తున్నావు అక్క? హాయ్.
అక్కడ వంటలు ఇక్కడ వంటలే, అక్కడ కిచెన్ లో పెట్టారు, ఇక్కడ కిచెన్ లో పెట్టారు.
ఇక్కడ మొత్తానికి మళ్ళీ కలిసింది కిచెన్ లోకి వచ్చాం.
అవునండి, అలానే ఉన్నా.
సో ఎలా ఉన్నారు? అంత నీరసంగా ఉంటే మేము ఎక్స్పెక్ట్ చేయము అది.
నేను అక్కడికి వెళ్ళి వచ్చాక నేను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నా అంటే టీ పెడుతూ బేబక్క రుచులు, నేను కూడా ఒక కర్రీ పాయింట్ పెట్టి, నాన్న లివర్ కాదు మన మమ్మీ వేరే ఉంటాయి, నీకు 100 రూపాయలు ఎక్స్ట్రా,
స్టార్ట్ చేద్దాం. ఓకే, 2 లెవెల్స్ ఎక్స్ట్రా అన్నట్టు మనం వేరేగా ఉంటాయి.
వేరే ఉంటాయి మెను. బాబు పొంగడం ఏంది, మీకు 2 పొంగడాలు వేసి 500 రూపాయలు ఎక్స్ట్రా. ఇది
సో నిజంగా అంటే బిగ్ బాస్ హౌస్ గురించి చూసుకుంటే మొత్తం ఎక్కడి నుండి స్టార్ట్ అయినట్టుంది.
అవునండి,
వంట పెద్ద పెంట, అమ్మని టైటిల్ వంట పెద్ద పెంట.
పెద్దమ్మ
బాగా వండి పెడదాం కదండి వంటకి వెళ్తే వాళ్ళు పెద్ద పెంట చేశారు.
గ్యాస్ పెట్టారు. ఆ తర్వాత నన్ను ఎత్తి మీద మంట.
సో అంటే నిజంగా అంటే చాలా మందికి ఎలా ఉంటదంటే నలుగురికి మనం వండి పెడితే అబ్బా ఆ ఫీల్ వేరు.
అవును
అంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఏమనుకుంటారు అనవసరం.
అవును,
స్టార్టింగే మీరు మంచి పని ఎంచుకున్నారని మాకు అనిపించింది. కానీ దానివల్ల ఎంత పెంట
అది మంచి పని కాదమ్మా, అది డేంజర్ పని అని తెలిసింది. మా సింబా అరుస్తున్నాడు, ఫుడ్ కావాలంట.
సింబా గడి పెడదామా?
సింబా ఇక్కడ చూపించరా మా సింబాని. సింబా అటు చూడరా, ఇది సింబా ఫుడ్. అమ్మో, Simba wants to eat, Simba wants to eat. ఆహో దా వేద్దాం. ఇది సింబా గడి ఫుడ్.
ఓకే, కాదు దీంట్లో ఏమైనా బ్రీడ్లు ఉంటాయి పట్టుకోవచ్చా? కరవడాలు ఒకటి చేయొద్దా?
పట్టుకోండి. ఇది ఒక స్పెషల్ బ్రీడ్, ఇది దొరకదు.
స్మూత్ గా దూదిలాగా ఉన్నాడు.
ఈ పిల్లి అన్నది మొత్తం ప్రపంచంలో నాకు తెలిసి ఒక 10-20 ఉంటాయి. ఎందుకు ఇది ఆఫ్రికాలో చాలా ఒక ప్రత్యేకమైన ప్రాంతం నుంచి తెప్పించాం.
అంటే దీనికోసం మీరేమైనా కష్టపడ్డారు అది రావడం కోసం?
కష్టం కన్నా దీని మదర్ ఎవరు అనుకున్నారు? Miss world.
అవునా?
క్యాట్స్ లోనే మిస్ వరల్డ్ లూసీ.
డాడీ పేరేంట్రా?
అది అప్పుడు ఆవిడ వాళ్ళ మదర్ మర్చిపోయింది, లూసీ మర్చిపోయింది అనమాట.
ఓకే.
సో మొత్తానికి ఏంటంటే ఈ బ్రీడ్ కోసం ప్రపంచంలో అందరూ కొట్టుకుని వచ్చారు ఈ పిల్లి కోసం, సింబా కోసం.
మరి ఎలా మీ దగ్గరికి?
నేను అప్పుడు ప్రత్యేకమైన అదేంటి ఒక ప్రైవేట్ జెట్ లో మన వాళ్ళని పంపించి టీంని సింబాని తెప్పించా.
ఓకే.
సో సింబా కాస్టే అసలు చూసుకుంటే ఈ పిల్లి 1000 కోట్లు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కాదు, నేను యాక్చువల్లీ ఇంటర్వ్యూలో ఒకటి అడగాలనుకున్నాను, ఇది రెండోది వచ్చింది.
ఎందుకంటే ఇది అరుదైన పిల్లండి, ఇది అరుదైన పిల్లండి,
మీకు అర్థమైంది చూసారా? ఈ బ్రీడు కాస్ట్ 1000 కోట్లు.
అరుదైన పిల్లది. ప్రపంచంలో ఓన్లీ 5 10 ఉన్నాయి.
అది
ఇది మన ఇంట్లో ఉంది.
సో
ఇది మా తాతగారు ఆడిషన్ చేసి ఆక్షన్ చేసి తెచ్చిన పిల్లిది.
సో పిల్లి కాస్ట్
అప్పుడు అయితే ఆయన స్వర్గంలో ఉన్నారు.
ఓకే
ప్రత్యేకంగా దీనికోసం వచ్చి ఆడిషన్ చేసి ఆక్షన్ చేసి పిల్లిని 1000 కోట్లకి మనకి తెప్పించి ఇచ్చి వెళ్ళిపోయారు.
ఇచ్చి అబ్బా. సో ఇది కథ అంటే, కానీ అక్కడ పాలు పొంగిపోతున్నట్టుంది. సో
టీయా? లేదు, ఇది నిజం. మీరు నమ్మట్లేదు కదా, ఈయన చూస్తుంటే నమ్మినట్లేరు.
నిజంగా అదే
మీరు నమ్మట్లేదా? అమ్మ అమ్మ నువ్వు నమ్మట్లేదా? ఏ ఉండదా పిల్లి 1000 కోట్లు?
నమ్ముతూ. సో ఇగో చూడండి ఒకసారి, ఇగో చూడు.
చూడండి, అది కూడా ముఖం కూడా చూడండి ఎలా పెట్టిందో. సింబా సింబా ఇటు చూడు.
సో బేబక్క గారి పిల్లి 1000 కోట్లు. సో నేనైతే నమ్ముతున్నానా? నమ్మలే?
వాళ్ళు చెప్తే నమ్మినప్పుడు నేను చెప్తే నమ్మరా?
సో ఖచ్చితంగా నమ్మండి. సో బట్
వాళ్ళకి నెలకి 10-12 వేలు కోట్లు అన్నప్పుడు నా పిల్లి 1000 కోట్లు అంటే మీకేంటి వచ్చింది నొప్పి?
అంతే, కరెక్ట్. అది తప్పులేనప్పుడు ఇది తప్పులేదు, కరెక్ట్.
మేము ఫోర్బ్స్ మ్యాగజైన్ లో లేవు అంతే, మాకు ఉన్నాయి వేల కోట్లు.
సో కానీ సో మొత్తానికి ఇది నిజంగానే ఒక 4-5 ఉన్నాయా లేకపోతే
ప్రపంచంలో ఓన్లీ 5 నుంచి 10 మాత్రమే ఉన్నాయి.
ఉన్నాయి?
ఏ ఎందుకు నమ్మట్లా అసలు? అన్నిటికీ ఆశ్చర్యంగా నా మొక్కలు మొక్క పెట్టి చూస్తున్నారు, ఏంటి వీడు చెప్తుందని.
మీరు చెప్తుంది అంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది, బట్ ఖచ్చితంగా 1000 కోట్లు అన్నారు కదా. సో మొత్తానికి
1000 కోట్లు పిల్లికే 1000 కోట్లు పెట్టానంటే మీరు నా ఆస్తి ఎంత ఉంటుందో మీరు గ్రహించి ఉంటారు కదా.
కాదు, అందుకే దానికి కూడా ఇంకా పని ఉంది. బట్ దీన్ని చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది?
నా కళ్ళమ్మడ కనపడకూడదని చెప్పా, దాన్ని బయటకు ఎవరు తీశారు? మీ చేతిలోకి ఎవరు ఇచ్చారు?
సరే, ఇది కొత్త కుక్కర్కి పాత కుక్కర్కి తేడా ఏంటి చెప్పండి.
ఇదంటే ఆపరేషన్ అట్టాగా నాకు తెలుసు, దాని ఆపరేషన్ నాకు ఎట్టా తెలుస్తుంది బిగ్ బాస్ లో?
ఓకే. కానీ
ఆ కుక్కర్ వల్ల నేను నిజంగా చెప్తున్నా కుక్ అయిపోయాను.
కుక్కర్ చాలా పెద్ద పని చేసినట్టుంది కదా.
పెద్ద పని కాదు, ఏ పని చేయకూడదు అదే పని చేసింది, నన్ను ఎలిమినేట్ చేసింది. నామినేట్ మీ సార్, అసలు ఆ కామెడీ ఏంటంటే సార్ ఎలిమినేట్ మీ సార్, నా వల్ల కాదు సార్, ఈ బీపీ టెన్షన్తో పోయేలాగా ఉన్నాను సార్ అంటే, కట్ చేస్తే ఇంకో గంటలో బేబక్క you're eliminated. నేనేదో క్యాజువల్ గా అన్నాను సార్, మీరు ఎంత సీరియస్ గా తీసుకుంటారు అనుకోలేదు సార్.
నిజంగా చెప్పలేదా నాగార్జున? సరే నేనేదో సరదాగా అంటే మీరు
నేను అలా సార్, నేను ఏదో క్యాజువల్ గా ఎలిమినేట్ మీ సార్ అంటే ఏంటి సార్ మీరు నిజంగానే ఎలిమినేట్ చేశారు నన్ను? బేబక్క you're evicted.
కానీ అప్పుడు ఎలా అనిపించింది ఓపెన్ గా చెప్పండి. అంటే ఎక్స్పెక్ట్ చేశారా?
నేను యాక్చువల్లీ మణికంఠ నామినేట్ అవుతాడు అనిపించింది, ఎందుకంటే తను నేను కనీసం కొంచెం కంటెంట్ ఇచ్చా, వంట రూమ్ లో వెళ్ళాను ఇచ్చాను, అండ్ రాను రాను నేను నా వాయిస్ రేజ్ చేస్తున్నాను, నేను నేనుగానే ఉన్నా.
అంటే మీ అవును అవును
నేను నాకు ఈ సైకలాజికల్ గేమ్ తను ఏవేవో చెప్పి అవి చెప్తున్నాడు కదా, అవి నాకు తెలియదు, నేను నాకు రావు, నేను నేనుగా ఉన్నా.
అవును అవును అవును.
I deserve to be in the house అని నాకు అనిపించింది.
అంటే మీరే కాదు, చాలా మంది మీ హౌస్ కంటెస్టెంట్లు కూడా కొంతమంది ఏమన్నారంటే మణికంఠ అంటే ఇండైరెక్ట్ అన్నారు, మాకు వినిపించే చాలా వరకు.
వెళ్తాడు అనుకున్నా. అవును అవును,
బట్ ఒక్కసారి షాక్ ఇచ్చారు.
నేనే షాక్ అయ్యి షేక్ అయ్యాను. ఏం చెప్తాం,
సో అన్నారా మీరు ఏమైనా?
ఏమంటాం, డెసిషన్ ఆల్రెడీ అయిపోయినాక మనం, నాకు అదే బాధ, నేనేం మాట్లాడను ఎక్కువ, టైంకి మాట్లాడను.
ఓకే. ఇంకోటి ఏంటంటే జనరల్ గా
అందుకే నేను ఇంటర్వ్యూలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నాను కూడా నాకు అర్థం కావట్లా.
బిగ్ బాస్ లో రెమ్యునేషన్ ఎక్కువ అని అంటారు.
అవును,
సో మీకు అవసరం లేదు, ఎందుకంటే పిల్లికే 1000 కోట్లు పెట్టినారు కాబట్టి.
అదే నేను అవసరం లేదని చెప్పి అయినా వాళ్ళు బాగా ఇచ్చారు, బాగా ఇచ్చారు.
సో ఇచ్చారు 1 వీక్కి కూడా బాగానే ఇచ్చారా? సో దాంతో ఎన్ని పిల్లలు కొనవచ్చు?
యా యా అంత కాదు కానీ ఇచ్చారు. ఒక అంటే ఎన్నో క్రోర్స్ ఇచ్చారో చెప్పకూడదు అది.
క్రోర్సేనా?
క్రోర్స్
సో విన్నర్కి ఎన్ని క్రోర్స్
విన్నర్ క్రోర్స్ లాక్స్. నాలాంటి ఒక పార్టిసిపెంట్కి
ఫస్ట్ వీక్కి?
అయితే క్రోర్స్ ఇస్తారు ఉండడానికి. అందుకే నన్ను తొందరగా పంపించేశారు, బడ్జెట్ ఎక్కువైంది.
ఓకే సార్, బిగ్ బాస్ నుండి ఏం నేర్చుకున్నారు మరి?
చాలా నేర్చుకున్నా.
ఒకటి చెప్పండి, ఏం చెప్పాలైనా.
అదే ఆలోచిస్తున్నా ఏం నేర్చుకున్నా
సో ఉన్న 1 వీక్లో ఏం నేర్చుకున్నా, ఎన్ని నేర్చుకున్నా?
అంటే. అదే నేను అనుకుంటున్నా, అది చెప్పాలా ఇది చెప్పాలా.
బాత్రూంలో చెప్దాం.
4 ఉన్నాయి, 2 టాయిలెట్స్, 2 షవర్లకి.
ఓకే
చన్నీళ్ళు వస్తాయి, వెన్నీళ్ళు రావు.
ఓకే.
ఎప్పుడు పడితే అప్పుడు లేపుతారు. నాకెందుకో మిలిటరీ లాగా కొద్దిగా మిలిటరీ ఉంటది కదా, మిలిటరీలో టైమింగ్స్ అలా కూడా లేదనిపించింది.
టైమింగ్స్.
ఆ మిలిటరీ ఇంకా నయమేమో. ఈ ఆయన ఎప్పుడు టైం అనుకుంటే అప్పుడు లేపుతాడు, అప్పుడు మ్యూజిక్ పెడతాడు, అప్పుడు మళ్ళీ వాళ్ళ ఎదరు మొక్కల మీద ఇట్ట ఇట్ట అనుకుని లేచి డాన్స్ చేయాలి. నిజంగా
కాదు, బేబాబుకి యాక్చువల్లీ ఫోన్ లేకుండా ఒక్క నిమిషం ఉండదు. ఏది జరిగినా వచ్చేసారు నేను మీ బేబక్ని అంటారు. మరి అక్కడ ఎలా? ఓకే,
అలాగే అదే చెప్తున్నా, నా ఎనర్జీ అంతా సగం అక్కడే పోయింది నా ఫోన్ లేకపోవడం వల్ల. మీ అందరినీ మిస్ అయ్యి, నా 1000 కోట్ల పిల్లలు కూడా మిస్ అయ్యి.
1000 కోట్ల పిల్లని ఎత్తుకోవచ్చా? కరుస్తుందా?
అంటే కొంచెం చార్జ్ చేస్తున్నాం, మీకు ఓకే అంటే పర్వాలేదు.
వద్దులే, అక్కడే ఉండమనండి. మీ ఛార్జ్ నాకు వద్దు అసలు, ఓకే అనే మాట కూడా ఉండదు.
అంటే ఫోటోకేమో 2 లక్షలు, దువ్వినందుకు తల దువ్వినందుకు 5 లక్షలు, దాన్ని కాసేపు ఆడుకోవాలంటే 10 లక్షలు.
ఓకే
మీకు ఓకే అంటే చెప్పండి ఇస్తాం.
వద్దులే, ఆ వెనకాతల బిల్లు రాసేది ఏదైనా ఉంటే ఇవ్వండి, చిల్లరనే మిగులుతుంది మనకి. అన్ని లక్షలు వద్దు. కానీ చాయ్ చాలా బాగుంది, చాలా ఉన్నాయి యాక్చువల్లీ కొన్ని.
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఈ టీ నా కోసమే, ఈ టీ నా టీ, మా టీ.
అదే తాగి మనకు కోసుకుంటా. ఈ మా టీవీ నుండి వచ్చిన తర్వాత ఇంక ప్రతి ఒక్కటి మా టీవీ అంటారు. సో అలా మార్చేసింది మిమ్మల్ని.
అన్ని వ్యూల్లో బెస్ట్ వ్యూ ఏంటి ఏ చెప్పండి, నేను మీకు ఒకటి చూపిస్తా ఉండండి. ఇప్పుడు ఇక్కడ బయట ఇక్కడ నుంచి ఏం కనిపిస్తుంది?
వావ్, సూపర్
వ్యూ ఎలా ఉంది? ఇదేం వ్యూ?
బాల్కనీ వ్యూ.
ఈ వ్యూ కన్నా బెస్ట్ వ్యూ ఏంటి?
ఏమో మీరే చెప్పాలి.
I love you.
Chakra భాష పవర్ గట్టిగానే పనిచేసింది. సో గట్టిగా వాడుతున్నారు మనడు.
బాగా
సో సూపర్ నిజంగా. అది తాగేస్తే మనం ఇల్లు కాసేపు కూర్చుందాం, ఓకేనా?
ఓకే ఓకే డన్. బాబాయ్ అక్కడ కాల్చుకున్నా ఇక్కడ కాల్చుకుంటున్నా.
జాగ్రత్త జాగ్రత్త. ఇది వేసారా షుగర్ గట్ట? మర్చిపోయారు మర్చిపోయారు.
అయిపోతే అట్ట అవుద్ది. లేదు లేదు అయిపోయింది. మంచిగా కప్పులో కూడా పోస్తా.
బాగుంది కిచెన్ కూడా చాలా నీట్గా ఉంచుకున్నారు, చాలా బాగుంది నిజంగా.
అవునా, thank you. నిజంగానా?
నిజంగా అంటే కొన్ని దగ్గర చూస్తే అక్కడ మన బ్యాచిలర్ కొంపలు కిచెన్లోనే.
ఏ అంటే మీ అందరి ఇళ్లలో కిచెన్ ఇంత నీట్గా పెట్టుకోరు అయితే? ఆహా అర్థమైంది, మొత్తం కిచెన్ లోనే కానిస్తున్నారు.
మొత్తం కాదు.
అదే కిచెన్ లోనే మరి ఎక్కువగా ఉంటే మరి ఎక్కువగా if you spend in kitchen మరి ఏమవుద్దమ్మా, ఏ ఇది ఇది అంటే నేను అన్నట్టు డబుల్ మీనింగ్ మళ్ళీ ఆడిపోసుకుంటారు.
తినడం అదే. ఓకే, అలా అర్థమైపోద్ది వాళ్ళకి, అదే బాధ.
మీ బ్యాచులరా అయితే మీకు మంచి ఫ్యాన్స్ ఉంటారులేండి. మీ ఇంటర్వ్యూలు అవి చూసి ఇప్పుడు మన ఇంటర్వ్యూ ఫుల్ వైరల్ అవుద్ది అనిపిస్తుంది నాకు.
బాగా సెట్ చేసుకున్నారు, ఇది మాత్రం బాగుంది, నైస్. కానీ కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, మనం కూర్చొని కాసేపు మాట్లాడేద్దాం.
బాగా ఏంటి అది? ఓకే.
పిల్లి మాత్రం 1000 కోట్లు, అది బాగా వైరల్ అవుతుంది.
నేను నాకు టీ నేను పోసుకుని మీకు పెద్ద కప్పులో నాకు, చిన్న కప్పులో మీకు.
చిన్న కప్పలో నాకు. Very good, thank you.
ఎందుకంటే నేను పేదవాళ్ళం కాబట్టి, వేల కోట్లున్న పేదవాళ్ళం, చిరిగిపోయి సోఫాలు వాడే పేదవాళ్ళం, అంటే డబ్బున్న పేదవాళ్ళం.
సో చాలా మిస్ అయ్యారు ఈ కామెడీ నేతలు. కానీ మీరు బిగ్ బాస్కి వచ్చి బయటకు వచ్చేసిన మీ గురించే సాగుతుంది అక్కడ, తెలుసా?
నా గురించి
మీ గురించే మాట్లాడుతున్నారు.
నిజంగానా? ఏమని?
మీరు చూడలేదు నిన్న? నిన్న నైట్ కూడా సేమ్, మీరు బేబక్కని అలా అన్నారు, బేబక్కని వెళ్ళిపోవడానికి కారణం మీరని కొంతమంది, బేబక్క ఉన్నప్పుడు వంటగది అన్నారు, మరి మీ ఇప్పుడు ఏం చేస్తానని కొంతమంది.
ఏమని?
సో ఇదే జరుగుతుంది అనమాట.
అవునా? నేను ఇలా కూడా నన్ను తలుచుకుంటున్నారు.
అది ఆ ఇంపాక్ట్ అలా ఉంటుంది మరి.
అది అట్లా తలుచుకునేలా చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు మనం కాసేపు చాయ్ తాగుదాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.